హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మామయ్యలు కరేపాకు విత్తనాలు అమ్ముతున్నారు విజయవాడకి. కొన్ని కాయలు, ఇది పండు కాయలు, ఈ పచ్చికాయలు చూడండి. ఆ ఏరి బకెట్లో పెట్టి వేస్తున్నారు.
हम ऐसा क्यों जा रहे हैं? सरप्राइज करने साले ਨੂੰ।
ఇది ఏమి కలపకుండా వస్తే ఇవి అయితే ఈ కాయలన్నీ విజయవాడ టు బల్నాడు వెళ్తున్నాయి. ఇదిగోండి కాయలు, ఈ పచ్చికాయలు ఇప్పుడు కాటలు ఉన్నాయి, ఏమో పండుకాయలు. ఎటువంటి ఏం లేకుండా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోండి వేస్తున్నారు పచ్చికాయలు. ఇదిగోండి ఎంత బాగుందో. 50 కేజీలు వచ్చి. ఇదైతే అడ్రస్ మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా, పెదవడ్లపూడి శివాలయం రోడ్డు అనమాట. మా పేరు నెప్పల్లి అనిల్ అందుకే ఎవరైనా చెబుతారు. అదిగోండి అది రోడ్డు, ఇది హౌస్. కాంటాక్ట్ నెంబర్ లాస్ట్లో ఇస్తా స్క్రీన్ మీద, ఆ నెంబర్ కాంటాక్ట్ అయిపోతుంది. కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి పండుకాయలు, ఇదిగోండి లోపల ఎంత బాగున్నాయో. ఇదిగోండి పండుకాయలు ఇవన్నీ చూడండి. ఇవి కూడా ఏడుతున్నారు పండుకాయలు కూడా. ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ట్యాగ్ చేస్తా. ఇది అడ్రస్ అయితే పెదవడ్లపూడి, గుంటూరు జిల్లా, మంగళగిరి మండలం, శివాలయం రోడ్డు అండి. సెంటర్, శివాలయం సెంటర్ రోడ్డు, నెప్పల్లి అనిల్ అని ఎవరైనా చూస్తారు. ఓకేనా? నెంబర్ ట్యాగ్ చేస్తున్నా చూడండి.
అడుగే నీతోనే నీతోనే అడిగేది ఏది లేదే.